Hello everyone, welcome back to my3food. ఇవాల్టి స్పెషల్ లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఎమ్మీ ఎమ్మీ tomato rice. ముందుగా ఉడికించిన రైస్ని ఒక కప్పు దాకా ఒక బౌల్లోకి తీసుకొని పొడి పొడిగా చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు 2 టేబుల్ స్పూన్లు, 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ 1, ఒక బిర్యానీ ఆకును వేసి ఓసారి కలిపి ఆనియన్ కాస్త రంగు మారగానే 4 టమాటాలని సన్నని ముక్కలుగా కట్ చేసినవి వేసి మీడియం ఫ్లేమ్ మీద టమాటా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకొని ఓసారి కలిపి ముందుగా పొడిగా చేసి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి వేసి తాలింపు రైస్కి పట్టేలా కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా లేదా మ్యాగీ మసాలాను వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఓసారి కలిపి దింపేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే yummy yummy tomato rice ready. మామూలుగా ఇంట్లో మార్నింగ్ వండిన అన్నం మిగిలిపోతే ఎవ్వరూ తినరు. సాయంత్రానికి ఇలా చేసి చూడండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటారు. అయితే లంచ్ బాక్స్లోకి చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వేడన్నాన్ని చల్లార్చి చేసుకోండి. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.